అరచేతిలో కనిపించే గీతలను ఆధారం చేసుకొని వ్యక్తిత్వాన్ని, భవిష్యత్తును, ఆర్థిక స్థితిని, వైవాహిక జీవితాన్ని అంచనా వేయవచ్చు. హస్త సాముద్రిక శాస్త్రాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇది మనకు అవగతమవుతోంది. అరచేతిలో, ముఖ్యంగా కుడి అరచేతిలో కనుక కొన్ని క్రాస్ లేదా అడ్డగీతలు ఉంటే అవి మీ జీవితాన్ని తప్పకుండా మారుస్తాయనడంలో సందేహం లేదు. మీ అరచేతిలో ఉండే ఆ గీతలకు అర్థాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అరచేతిలో బ్రహ్మగీత మీద క్రాస్ గీత ఉంటే మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. కొన్ని దివ్య శక్తులను మీరు సొంతం చేసుకుంటూ ఉంటారు. హార్ట్ లైన్ మీద క్రాస్ గీత ఉంటే ప్రేమలో తీవ్రమైన అనుభవాలను చవిచూస్తారని, ఎమోషనల్గా పలు ఛాలెంజెస్ని స్వీకరించాల్సి ఉంటుంది అనడానికి సంకేతం. చూపుడు వేలును మౌంట్ ఆఫ్ జూపిటర్ అని కూడా పిలుస్తాం. ఈ వేలు కింద క్రాస్ గీతలు ఉంటే మీరు శక్తివంతమైన నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అంతేకాదు, చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. శుభయోగం మిమ్మల్ని వరిస్తోంది. ఈ క్రాస్ లైన్స్ అదృష్టాన్నే కాదు, కొన్ని సందర్భాల్లో దురదృష్టాన్ని కూడా కలిగిస్తాయి. చేతి మధ్య భాగంలో అనేక క్రాస్లు ఉంటే జీవితంలో అడ్డంకులు ఎదురవుతాయి. ఆత్మవిశ్వాసం లోపిస్తోంది. తీసుకునే నిర్ణయాల్లో స్థిరత్వం ఉండదు. లైఫ్ లైన్ మీద క్రాస్ గీతలు ఉంటే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఫేట్ లైన్ మీద క్రాస్ గీతలు ఉంటే చేపట్టిన వృత్తిలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి.